ప్రజల సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. మంగళవారం కోనరావుపేట మండలం ధర్మారం గ్రామంలో అర్హులైన 106 మంది లబ్ధిదారులకు 1 కోటి విలువైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ 71 మంది లబ్ధిదారులకు 23,86,000 విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చినా కానీ ఇందిరమ్మ రాజ్యంలో గత ప్రభుత్వం అమలు చేస్తున్న ఒక్క పథకాన్ని కూడా రద్దు చేయకుండా నూతన పథకాలను అమలు చేస్తున్నట్లుగా తెలిపారు. గత 10 సంవత్సరాల్లో 10 రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదన్నారు. తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డులు లేని వారికి కార్డులు ఇస్తూ వెంటనే 6 కిలోల సన్న బియ్యం పంపిణీ చేసినట్లుగా తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 5,61,000 నూతన రేషన్ కార్డులు మంజూరు, 27,83,000 అదనపు ఇంటి సభ్యులను రేషన్ కార్డులు నమోదు చేసినట్లుగా తెలిపారు. నిరుపేదలకు పక్క ఇంటి నిర్మాణం కోసం వారి స్వంత ఇంటి కలను సాకారం చేస్తూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో MRO Varalakshmi, MPDO Snigdha Reddy, market committee chairman Ellaiah, Congress party మండల అధ్యక్షులు షేక్ ఫిరోజ్ పాషా, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ఎంపీడీఓ గారు నెక్స్ట్ మల్కపేట గ్రామానికి సంబంధించిన సర్పంచ్. నెక్స్ట్ నాగారం గ్రామానికి నెక్స్ట్ నిజామాబాద్ బంటు లింగవ్వ నిజామాబాద్ వెంకటరావుపేట సంబంధించిన నెక్స్ట్ సుజాల నెక్స్ట్ సుజాల గ్రామానికి దాసరి మల్లవ్వ నిమ్మ నిర్మల నిమ్మ. నెక్స్ట్ వారు ప్రజాప్రతినిధులు కేశవేణి రేణు. నెక్స్ట్ దేవరాజు. ప్రజాప్రతినిధులు, సర్పంచ్, ఉప సర్పంచ్.
రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ రంగాన్ని ఒకవైపు, అభివృద్ధి రంగాన్ని ఒకవైపు, రెండు కళ్ళలాగా సమాంతరంగా చేసేటువంటి సందర్భం మీరు చూస్తున్నటువంటి సందర్భంలో ఇందిరమ్మ రాజ్యం రావాలని, ప్రజాపాలన రావాలని మీ అందరికీ కూడా ఆనాడు పీస్ అధ్యక్షుడుగా రేవంత్ రెడ్డి నాయకత్వం మీకు విన్నపాలు చేస్తే, మీరు అవకాశం ఇక్కడ వేములవాడలో ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చి తద్వారా ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక కార్యక్రమాలు ఊపందుకుంటున్నవి మీరందరూ కూడా చూస్తున్నారు. ఇక్కడ మీ అందరికీ ఒక అంశం తెలవాలి. 2014లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రోజు మన తెలంగాణ రాష్ట్ర అప్పు 75,000 కోట్లు, అప్పుడు నిలువ 16,000 కోట్లు. సోనియమ్మ తెలంగాణ ఇచ్చి ఆంధ్రతో వేరు పోసిన రోజు, వేరు పడ్డ రోజు ఈ 16,000 కోట్ల నిలువతో 75,000 కోట్ల అప్పుతో మీరు తెలంగాణ పరిపాలించాలని చెప్పి పరిపాలించుకోని చెప్పిన సందర్భంలో ఆ 75,000 కోట్లకు 6,000 ప్రతి సంవత్సరం మిత్తి వడ్డీ కట్టుకోమని చెప్పిన సందర్భం. తర్వాత 10 ఏళ్ళు మరి 75,000 కోట్లు ఎందుకైనా కూడా మీకు తెలియాలి అప్పు. ఈ 75,000 కోట్ల అప్పుతో 70 ఏళ్లలో ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? 70 ఏళ్ళు అని చెప్పంటే 70 ఏళ్లలో 75,000 కోట్ల అప్పుతో 16,000 కోట్ల.